ఎందుకు వచ్చిరమ్మా ఈరోజు, ఎందుకు రావాల్సి వచ్చింది మీరు?
మేము పోరాటం చేసినాము, మాకు కేసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉమ్, ఆ,
మేము మస్తు కష్టపడ్డాము, మమ్మల్ని ఎవరు గుర్తించలేదు.
ఆ, ఆ,
మాకు పింఛని ఇండ్లు జాగిస్తా అన్నారు, ఇవ్వలేదు.
ఉమ్.
అన్నీ ఇవ్వకున్నా కానీ ఇల్లు జాగా కావాలి, మాకు పింఛని కావాలి.
మీకు పింఛన్ కావాలి. ఏమన్నా మరి రేవంత్ రెడ్డి ఏమన్నారు? లోపల ఎవరన్నా కలిసిరా మీకు?
ఎవరు కలవలే, ఒక ఎమ్మెల్యే మా మొగోళ్ళకి కలిసిండు, మమ్మల్ని అందరిని బయటనే ఉంచిండు.
అంతే. మిమ్మల్ని అందరు ఎందుకు, ప్రజావాణి కదా, మీరు అందరు లోపలికి పోవచ్చు, ఎందుకు పోనిస్తలేరు?
పోనీయలే పోలీసు వాళ్ళు, పోనిస్తలేరు వాళ్ళు మొగలు.
పోనీ మీ ఉద్యమకారులు అని చెప్పపోయారు.
గదే వాళ్ళు పోయి వినతి పత్రం ఇచ్చి మాట్లాడచ్చు, పోనిస్తలేరు,
అందరిని అయితే పోనిస్తలేరు, మిమ్మల్ని బయటనే ఉంచిళ్ళు.
బయటనే ఉంచిర్రు.
మరి ఎట్లా రేవంత్ రెడ్డి మరి మీకు స్టార్టింగ్ ఏం హామీ ఇచ్చిండు ఇప్పుడు?
ఇక 6 పథకాలని ఇచ్చిండు. ఈ మేము అడగకముందు ఇవన్నీ ఇస్తా అన్నాడు, ఇప్పుడు ఏమి ఇత్తలేడు.
ఆ, ఆ,
అందుకే ఇప్పుడు కావాలని ఇంకా ఎన్నడు ఇస్తాడో ఎన్నడు ఇస్తాడో అని చూసినాం, ఇంక ఇత్తలేడు.
ఆ.
ఇప్పుడు కావాలని వచ్చినాం గట్ల.
ఇది ఫస్ట్ టైమా, ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చిర్రా?
ఇదే 2 సార్లు చచ్చిపోయినాము, ఇది మూడోసారి.
2 సార్లు వచ్చిపోయారు. మరి ఎట్లా మరి ఎన్నిసార్లు తిరిగినా కలవకపోతే ఎట్లా మీ పరిస్థితి ఎట్లా?
ఇక ఎట్లా అంటే ఇక ఏం చెప్తారో, ఇక తిరుగుతున్నాం, ఇంకెన్ని రోజులు దింపుకుంటాడో.
ఉమ్, ఉమ్,
ఇక నా పాలన చూడుర్రు అన్నాడు.
ఆ,
మరి మా ఆయన పాలన ఎట్లుంటుందో ఇప్పుడు కనబడుతుంది. ఇక వచ్చి గేట్ కాడ కూర్చుంటే, అందరం వచ్చి గేట్ కాడ కూర్చుంటే తెలుస్తుంది.
అంతేనా? ఆ,
గద్దెనెక్కినంత ఈజీ కాదు కదా.
ఉమ్. గతంలో కూడా మీరు గట్టిగా పోరాడిన వాళ్ళేనే, మళ్ళీ పోరాడుతూ ఉంటారు అయితే.
మరి పక్క
అంతే, భయపడేది లేదంటారు.
18 ఏళ్ళ సీనియర్ ఇక్కడ.
ఆ, ఓకే. నువ్వమ్మా, నువ్వు ఈ ఏజ్లో
మరి ఇప్పుడు మా కేటీఆర్ అయితే ఇదివరకు చేసు కావచ్చు,
నీ ఏజ్లో
అర్థం కాలే.
కేటీఆర్ అయితే ఇదివరకు చేసు కావచ్చు.
ఆ,
ఇప్పుడు ఆయన ఓట్ల రాక ఈయనే ఇట్లా చేస్తాడు. ఈయన ఏ పొద్దు ఊకోము, వచ్చి ఈయనే కూర్చుంటా.
అంతేనా? మరి ఎందుకు ఓడిపోయిండు అంటారు మరి?
ఈ ఎందుకు ఓడిపోయిండు అంటే అందరి రాత ఒకటి ఉండదు, జనాలు ఎట్లున్నారు అనుకున్నావు. 4000 పింఛన్ అనే వరకు అందరు ఇటు గుద్దిర్రు.
అడుగుద్దిర్రు. మరి ఇప్పుడు ఎట్టుంది పరిస్థితి? మీ ఉద్యమకారులు చెప్పిర్రు ఎట్లుందో తెలంగాణ పరిస్థితి?
ఒక్కరు చెప్తే అది నడిచేది కాదు, ఇక అది ఎవరి దృష్టి వాళ్ళకు ఉంటుంది.
కేసీఆర్ వచ్చినైతే మాత్రం మీకు పనులు అయ్యేటి.
మరి
నువ్వు చెప్పమ్మా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
ఇన్ని రోజులు సిరిసిల్లనే పింఛన్ గురించి వచ్చిన, నాకు చేతనైతే లేదు, మోకాళ్ళ నొప్పులు పోయింది.
సిరిసిల్లేనా? ఉద్యమకారురాలువా? కేసు అయిందా మీద?
ఉద్యమకారులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
మీ మీద కేసు అయిందా? ఎందుకంటే మరి రేవంత్ రెడ్డి ఏమన్నాడు అంటే కేసు అయిన వాళ్ళకే ఉద్యమకారులు అన్నాడు. మరి కేసు అయ్యి జైలుకు పోయినావా? జైలుకు పోయినావా?
పోయి వచ్చినాం.
పోయి వచ్చినావు. మరి అయినా కూడా నీకు ఇల్లు స్థలం గిట్ట ఇస్తలేడా?
నాకు ఇల్లు ఉన్నది, పింఛన్ కోసం నేను కొట్లాడుతున్నా.
ఉద్యమకారుల పింఛను కోసం కొట్లాడుతున్నావు.
కొట్లాడుతున్నా.
మరి ఎట్లా ఏమంటుర్రు? లోపల
ఇస్తామని అన్న లోపట పోనీయలేదు కదా, పోనిత్తలేదు.
లోపల పోనిత్తలేరా? అయ్యో, మీ ఉద్యమకారుల లోపల పోకపోతే ఎట్లమ్మా?
ఆయన కానీ బయటకే తోలిండు.
మళ్ళీ బయటకే తోలేరా? ఉద్యమకారులు అని చెప్పపోయినాను,
చెప్పినా కానీ పోన్రి అని తోలిండు, ఫోటోలు తీసుకున్నాడు, తోలిండు బయటకు.
ఫోటోలు తీసుకొని తోలుతుర్రా? మరి ఇప్పుడు సీఎం కానీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా మా ప్రజాపాలన కంచెలు బద్దలు కొట్టినాం, ప్రజలందరూ లోపల రానిస్తున్నాం అంటారు. మీరేమో లోపల రానిస్తలేరు అంటారు. ఏంది?
రానియలేదు, పోనీయలేదు, పోనీయలేదు.
పోనీయలేదా? ఇంత ఇంత ఇబ్బంది ఉంది అయితే.
పోటువా దించుకున్నాడు,
లోపల పోయి ఫోటో అయితే దిగి వచ్చినాం.
దిగచ్చినాం గంతే, అంతే, ఏం లేదు.
అంతే, ఏం లేదు ఇక.
సార్ లేడు కదా, వెళ్ళిపోయిండు.
పోయినాం, సారు వెళ్ళిపోయిండు, లేడు అని చెప్పిండు.
ఏం లేదు.
ఫోటోలు తీసుకున్నారు.
ఎన్నోసారి వచ్చారు ఇప్పుడు?
మూడోసారి
మూడోసారి. మూడు సార్లు ఒక్కసారైనా కలిసిండు అమ్మ ముఖ్యమంత్రి?
కలవలే, ఎవ్వరు కలవలే, ఎవరు కలుతలేరు.
మంత్రులు అన్న ఎవరు కలుతలేరా? మీ ఉద్యమకారులకు కలవకపోతే ఇంకెవరు కలుతారట?
మరి మంచి మంచి వాళ్ళు పోగా స్వచ్ఛదాకా సోమలింగం అన్నాడు రేవంత్ రెడ్డి, సచ్చినాక సోమలింగం అన్నాడు. ఇంకేమున్నది?
ఎట్లా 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 ఉంది పరిపాలన?
ఏడు గట్లనే ఉన్నది, ఎట్లున్నది అంతే.
అంతేనా?
చెప్పుడు 4000 పింఛను ఇస్తాం అని చెప్పిండు, ఎత్తేసిండు అంతే.
అంతేనా? ఓకే.